హాయ్, నమస్తే. Oka chinna maata. ఇది mobile చెరుకు రసం బండి అండి. చూడటానికి చూసారా ఎంత సిస్టమేటిక్గా ఉందో. ఇదంతా కూడా కస్టమైజ్డ్ బండి అనుకుంటండి. చాలా నీట్గా ఇంటింటికి వచ్చి స్ట్రీట్స్లో అమ్ముతున్నారు. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? బెంగళూరు స్ట్రీట్స్లో అమ్మే mobile చెరుకు రసం బండి. చెరుకు రసం కోసం మనం ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా మన ఇంటికే వస్తే ఫ్రెష్గా అప్పటికప్పుడు తీసి ఇస్తున్నారు. కావాలంటే మన దాంట్లో నిమ్మ ఉప్పు, అల్లం ముక్క ఏం కావాలన్నా యాడ్ చేసి ఇస్తున్నారు. ఒక గ్లాస్కి వచ్చి 20 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. ఈ mobile చెరుకు రసం బండికి చూసారండి, స్టీరింగ్ పెట్టుకున్నారు, కూర్చోడానికి సీట్ పెట్టుకున్నారు, అలాగే చెరుకు రసం తీయడానికి ఒక మోటారు, ఆ మిషన్, ఇవన్నీ చూస్తే ఎంత సిస్టమేటిక్ గా ఉందో. ఈ రోజుల్లో కూటి కోసం కోటి విద్యలు అని నిజంగా ప్రజలు అలాగే ఉన్నారండి. ఆ పనులు చేసేవాళ్ళు అలాగే ఉన్నారు. ప్రజలు కూడా ప్రతి దాన్ని ఆహ్వానిస్తున్నారండి. నిజంగా మనం ఎక్కడికో వెళ్ళి ఏదో తెచ్చుకుని అది బాటిల్లో వేసుకుని తెచ్చుకుని ఆ ఫ్రెష్నెస్ పోకుండా అప్పటికప్పుడు మనం తాగేటట్టుగా ఇంటికే వస్తుంది. అలాగే వీళ్ళు ఆ చెరుకు రసం తీసిన తర్వాత వచ్చే చెత్త ఉంటుంది చూడండి, ఆ చెత్తని వాళ్ళు ఒక ఫ్రంట్ ఒక బ్యాగ్ లా పెట్టుకుని ఆ బ్యాగ్ లో వేస్తున్నారండి. రోడ్డు మీద ఎక్కడో పాడేయకుండా ఆ కవర్ లో వేసేసి అది కూడా నీట్ గా, రోడ్లు కూడా నీట్ గా ఉండేటట్టుగా చేస్తున్నారు. చేసే విధానం కూడా హైజీన్ గానే ఉంది, చాలా ఫ్రెష్ గా ఉంది అన్నమాట. బాగుంది కదండి ఈ పద్ధతి. మనం ఎక్కడికో వెళ్ళి తెచ్చుకోకుండా వాళ్ళే తీసుకొచ్చి మనకి ఇంటి దగ్గర సర్వ్ చేసే విధంగా. మనకి బాటిల్లో అంటే లీటర్ బాటిల్ వచ్చి 80 రూపీస్ పడుతుంది అన్నమాట. గ్లాస్ అంటే 20 రూపీస్. ఎంత బాగుందో చూడండి, ఫ్రెష్గా మన ఇంటి ముందుకే చెరుకు రసం. ఈ వీడియో చూస్తే మీ అందరికీ కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లా మనకి ఎన్నో విధాలుగా ప్రతిదీ మన ఇంటి దగ్గరికే వచ్చేసే విధానం చూస్తే ముచ్చటగా ఉంది కదా. Thank you for.